విద్యార్థులకు అందించే పౌష్టికాహారంలో నిర్లక్ష్యం వహించే అధికారులపై చర్యలు తప్పవని మంత్రి గుమ్మిడి సంధ్యారాణి హెచ్చరించారు. మన్యం జిల్లా సాలూరు మండలం కరాసవలసలో KGBV పాఠశాలను ఆమె సందర్శించారు. స్కూల్లో పిల్లలకు పెట్టే భోజనం చూసి మంత్రి అసంతృప్తి వ్యక్తం చేశారు. విద్యార్థులకు సరిపడా ఆహారం వండలేదని పాఠశాల సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. భోజనాలు తయారు చేసే సిబ్బందిని వెంటనే మార్చాలని సంబంధిత అధికారులను మంత్రి ఆదేశించారు. అనంతరం తరగతి గదులను పరిశీలించి విద్యార్థులతో కలిసి నేలపై కూర్చుని మంత్రి భోజనం చేశారు.
పిల్లలు చక్కగా చదువుకుంటున్నారు. స్కూల్ ఆవరణ కూడా చాలా విశాలంగా ఉంది. అయితే హాస్టల్లో ఉన్నటువంటి పిల్లలు ఫుడ్ బాగలేదు అని నాకు ఒక సమాచారం వచ్చింది. నా దగ్గరికి కొంతమంది పేరెంట్స్ వచ్చి ఫుడ్ సరిగా లేదమ్మా, బాగలేదు, కొంచెం పిల్లలు ఇబ్బంది పడుతున్నారని చెప్పిన తర్వాత నేను సడన్ గా విజిట్ చేద్దామని ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి చూసాం, ఫుడ్ అయితే సరిపోయినంత అయితే లేదు. నేను అందుకనే డీడీ గారు చెప్తున్నాను, కొద్దిగా ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇవ్వమని చెప్తున్నాను. ఏది ఏం జరిగినా పిల్లలకి పౌష్టికాహారం పెట్టడమే ఈ ప్రభుత్వ లక్ష్యం. అందులో ఆడపిల్లలు. నేనైతే హ్యాపీగా అనిపించలేదు నాకు ఆ ఫుడ్ చూసిన తర్వాత. నేను కూడా భోజనం చేశాను, మీరు చూశారు. ఫుడ్ అయితే అన్నం అయితే చాలా గట్టిగా ఉంది, కూరలు కూడా సరి సరిపోవడం ఉన్నాయి. కాబట్టి దీన్ని ఈ పద్ధతి మార్చుకుంటే మంచిదే అని నేను ఇక్కడ హెచ్ఎం గారికి చెప్తున్నాను.